హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్నారు వేడి వేడి శనగపప్పు వడలండి. ఎంతమందికి శనగపప్పుతో చేసిన వడలంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీలో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి ప్లీజ్. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శనగపప్పు వడలు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. మరి శనగపప్పు వడలకి కావాల్సింది ముఖ్యంగా శనగపప్పు అండి. దాన్ని మనం నానబెట్టుకోవాలి నీళ్ళు పోసుకొని. బాగా నానాక అప్పుడు శనగపప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని కొంచెం శనగపప్పుని పక్కన పెట్టుకోవాలండి. కొద్దిగా, ఎంతో కాదు, మనకి తినేటప్పుడు ఫ్లేవర్ తగలాలి కదా, కొంచెం పక్కన పెట్టుకోవాలి. అయితే మిగిలింది రుబ్బుకోవాలని మెత్తగా రుబ్బుకొని బాగా నలిగిపోయాక అందులో ఈ శనగపప్పు తీసి పెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకుని అందులో మనం ఉల్లిపాయలు నిలువుగా చీరుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుని చిన్న అల్లం ముక్క, జీలకర్ర మనము మసాలా కింద నూరుకొని అందులో వేసుకుని పిండి బాగా కలుపుకుని ఉప్పు వేసి కలుపుకుని మనము నూనె పెట్టుకోవాలండి. నూనె వేయించుకోవడానికి సరిపడా నూనె పెట్టుకున్నాక ఆ నూనెలో బాగా మరిగిపోకుండా కొంచెం మరిగినంత మరిగాక అప్పుడు చిన్న మంట మీద ఈ వళ్ళ వేసుకోవాలి. వళ్ళ వేసుకుని వాళ్ళని చిన్న మంట మీద వేయించండి. చిన్న మంట మీద వేస్తే లోపలికి వెళ్ళి బాగా ఉడుకుతుందండి. బాగా ఉడికితేనే మనకి టేస్ట్ వస్తుంది. పెద్ద మంట పెట్టామనుకోండి అది మాడిపోతాయి. అదే మనం చిన్న మంట పెట్టుకుని ఇలా వేయించడం వలన టేస్టీగా ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా తినాలనిపిస్తుంది. వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా రుచిగా ఉంటుందండి. మరి గోల్డెన్ కలర్లో వచ్చాక తీసివేసుకుని పక్కకి ఇలాగా ప్లేట్లో పెట్టుకుని తింటే సరే. ఎంతో టేస్టీగా ఉండే శనగపప్పు వడలు మీలో ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.